హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరొక భారీ శుభవార్త అయితే వచ్చిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం అయితే తీసుకొచ్చిందనమాట. ఇక ఎట్టకేలకు తల్లులంతా కూడా ఎవరినైతే పిల్లల్ని బడికి పంపిస్తున్నారో అటువంటి తల్లులందరికీ కూడా ఎదురు చూస్తున్నట్లుగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లుల యొక్క ఖాతాల్లోకి ఎవరైతే మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అమ్మఒడి పథకం ద్వారా ప్రతి తల్లికి కూడా ₹15,000 అందజేస్తాము అని చెప్పడం అయితే జరిగింది కదండి. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పిల్లలకి కూడా ఒక్కొక్క పిల్లవాడికి ₹15,000 చొప్పున ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఈ హామీ అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైందండి. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు, తల్లులు ఉన్నారో, పిల్లల్ని బడికి పంపిస్తూ ఉన్న తల్లులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వ పాఠశాలలో కానీ ప్రైవేటు పాఠశాలలో కానీ వారందరికీ కూడా ఈ Tallikivandanam ద్వారా ఒక్కొక్క పిల్లవాడికి ₹15,000 చొప్పున అందించడం అయితే జరుగుతుందండి. దీనిపైన కీలక నిర్ణయం అయితే తీసుకోవడం కూడా జరిగింది. ఇక అమ్మఒడి పథకానికి సంబంధించి సంక్రాంతి కానుకగా డబ్బులు వేయాలని చెప్పి గవర్నమెంట్ అయితే భావిస్తుంది. మనకి నిన్న జరిగిన 19వ తారీఖున జరిగిన కేబినెట్ సమావేశంలో సంక్రాంతి కానుకగా ఈ డబ్బులు అయితే జమ చేయాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. ఇక సంక్రాంతి కానుకగా డబ్బులు మనకు జమ కావాలంటే ప్రతి పిల్లవాడికి కూడా ప్రతి తల్లికి కూడా ఈ 2 కార్డులు అనేవి కంపల్సరీగా ఉండాలండి. ఈ 2 కార్డులు మన దగ్గర ఉంటేనే మరి మనకి ఈ డబ్బులు అనేవి అకౌంట్లో జమ అవుతాయన్నమాట. ఎవరైతే ఈ 2 కార్డులు కలిగి ఉంటారో వారికి ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ Tallikivandanam పథకం ద్వారా, అమ్మఒడి పథకం ద్వారా ఈ యొక్క డబ్బులు అనేవి జమ అవ్వడానికి పూర్తిగా అవకాశం అయితే ఉందండి. ఇక పూర్తి సమాచారం మన వీడియోలోకి వెళ్ళి క్లియర్ అండ్ క్లారిటీగా తెలుసుకుందాము. అంటే మీకు ఏ ఏ పత్రాల ద్వారా అప్లై చేసుకుంటే మనకి ఈ డబ్బులు వస్తాయి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఈ పథకానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. అంటే మనకి ఎప్పుడు అప్లై చేసుకోవడానికి దరఖాస్తులు అనేవి ఓపెన్ చేస్తారు, ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం మనకి ఎప్పుడు అవకాశం అనేది కల్పిస్తుంది అనే సమాచారాన్ని కూడా నేను మీ అందరికీ ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి వరకు చూడండి. అలాగే ఫ్రెండ్స్, వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారనమాట. అలాగే కనుక ఎవరైనా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే కనుక ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ అనేది మీకు తెలుస్తుందన్నమాట. అలాగే వీడియో ఎంతో ఇంట్రెస్ట్గా కష్టపడి సమాచారాన్ని సేకరించి మీకు అందిస్తున్నాను కాబట్టి వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ఇలా చేయడం వల్ల మరి మీకు మరింత, నాకు మరింత ఎంకరేజ్మెంటింగ్గా ఉండి మంచి మంచి వీడియోలు మీ ముందుకు తేవడానికి అవకాశం ఉంటుంది. ఇక మరి మనం వివరాలకు వెళ్తే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో, ఎవరైతే పిల్లల్ని బడికి పంపుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా అదిరిపోయే శుభవార్తలు అయితే తీసుకొచ్చారండి AP రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ విద్యా సంవత్సరం నుంచి ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల మేనిఫెస్టోలో ఈ సూపర్ 6 పథకాలలో అతిపెద్ద హామీ అయినటువంటి ఈ తల్లికి వందనం పథకం అంటే అమ్మకి పథకం అనమాట. ఈ అమ్మకి పథకానికి సంబంధించి నిధులు విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతోందనమాట. ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో అమ్మఒడి పథకానికి ఈ నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారండి. గత ప్రభుత్వంలో చూసుకుంటే మనకి ఈ పథకం ద్వారా కేవలం ఒక పిల్లవాడికి మాత్రమే అమ్మఒడి నుంచి 15,000 రూపాయలు అందించేవారు. దాంట్లో నుంచి కూడా మనకి 2,000 రూపాయలు మరి స్కూల్స్కి డెవలప్మెంట్కి అని చెప్పి ఖర్చు చేసుకుని 13,000 రూపాయలు అకౌంట్లో పడేవి. అలా కాకుండా ఎంతమంది పిల్లల్ని బడికి పంపిస్తూ ఉన్నారో అంతమందికి కూడా డబ్బులు అనేవి ఇవ్వాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయించిన సంగతి అయితే అందరికీ తెలిసిందే. ఈ యొక్క పథకాన్ని మరి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా మరి ప్రతి పిల్లవాడికి 15,000 ఇస్తామని చెప్పి తీసుకురావడం అయితే జరిగింది. అమ్మఒడి స్థానంలో తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకొచ్చారు. అంటే ఇంకా ఈ తల్లికి వందనం పథకం ద్వారా 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివే ఎవరైతే పిల్లలు బడికి వెళ్తూ ఉన్నారో వారి యొక్క తల్లుల ఖాతాలోకి ఈ డబ్బులు అనేది వేయడానికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. ఇక ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికే 6 నెలలు పూర్తయిపోయింది. ఈ విద్యా సంవత్సరంలో తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులైతే వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. ఇప్పటికే ఇది చాలా ఖర్చుతో కూడుకున్న పథకం అనమాట. అంటే గతంలో ఒక పిల్లవాడికి మాత్రమే వేశారు. ఇప్పుడు అలా కాకుండా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి వెయ్యాలి కాబట్టి ప్రభుత్వానికి ఈ పథకం అమలు చేయడం కొంచెం భారం అనే చెప్పుకోవచ్చు. అయితే ప్రభుత్వం నిధులు విడుదల సమీకరణ అయితే చేపడుతోందండి. ఈ నిధుల సమీకరణలో భాగంగా మనకి నిధులను అయితే సర్దుబాటు అయితే ఖచ్చితంగా చేసి ఈ విద్యా సంవత్సరం నుంచి ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ఈ పథకాన్ని అప్లై చేసుకోవాలనుకుంటే ముందుగా మీరు మీ పిల్లల యొక్క 2 కార్డులు అనేవి తప్పనిసరిగా ఉండాలని తెలియజేసిందండి AP రాష్ట్ర ప్రభుత్వం. ఈ 2 కార్డులు తప్పనిసరిగా ఉండాలి. ముఖ్యంగా పిల్లలకు చూసుకుంటే కనుక తప్పకుండా ఆధార్ కార్డు అనేది ఉండాలండి. కొంతమందికి 5 సంవత్సరాలకు ఒక నెల ముందే అట్లా ఉన్నా కూడా 15 రోజులు 20 రోజులు ఉన్నా కూడా స్కూల్లోకి చేర్పిస్తూ ఉంటారు. స్కూల్కి చేర్పించిన వాళ్లకు ఆధార్ కార్డు ఉంటుంది. ఈ బాలల ఆధార్ కార్డు స్థానంలో 5 సంవత్సరాలు నిండిన పిల్లలకు మరొక ఆధార్ కార్డు అనేది తీసుకోవాల్సి ఉంటుందండి. 5 సంవత్సరాల వరకే బాల ఆధార్ కార్డు కనుక మీరు ఇచ్చినట్లయితే ఇది మాత్రం చెల్లుబాటు అవ్వదు. కాబట్టి మీరు ఆధార్ కార్డు 5 సంవత్సరాల పిల్లలు దాటిన తర్వాత బయోమెట్రిక్ ద్వారా ఈ ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేయించుకోవాల్సి ఉంటుంది. తర్వాత వేరే ఒక ఆధార్ కార్డు అనేది రావడం జరుగుతుందండి. ఇప్పటివరకు మనకు గ్రీన్ కలర్లో ఉన్నటువంటి బాల ఆధార్ కార్డులకు మాత్రమే ఉంటుంది. బాల ఆధార్ కార్డు అనేది మరి పనికిరాదనమాట. 5 సంవత్సరములు దాటిన పిల్లల్ని స్కూల్లో వేస్తాం కాబట్టి 1వ తరగతి నుంచి మనకి ఈ డబ్బులు అనేవి పడతాయి. కాబట్టి మీరు ఆధార్ కార్డు అనేవి కంపల్సరీ అప్డేట్ చేయించాలండి.
ఇలా అప్డేట్ చేయించుకుంటేనే మరి మీ యొక్క డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి. ఈ అప్డేట్ చేయించిన ఆధార్ కార్డుతో పాటు రేషన్ కార్డు కూడా కంపల్సరీ ఉండాలండి. అలాగే తల్లి యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు కూడా ఉండాలి. దీంతో పాటుగా యాక్టివ్లో ఉన్న బ్యాంక్ అకౌంట్ నెంబరు, అలాగే యాక్టివ్లో ఉన్న ఫోన్ నెంబరు కూడా కంపల్సరీ ఉండాలండి. మీరు ఆధార్ కార్డుకి ఏ ఫోన్ నెంబర్ అయితే అనుసంధానం చేసుకున్నారో అదే ఫోన్ నెంబర్ని ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్కి కూడా లింకప్ చేసుకుని ఉండాలన్నమాట. మీరు లేకపోతే కనుక ఈ డబ్బులు అనేవి పడవండి. మరి మీ ఫోన్కి అనేది మెసేజ్ అయితే రావాలి. దీంతో పాటుగా మీరు ఈకేవైసీ, ఎంపీసీ లింకులు అనేవి కూడా కరెక్ట్గా చేయించుకుని ఉండాలండి. అంటే మీది వెరిఫికేషన్ ఎలా అవుతుందంటే ఓటీపీ ద్వారా వెరిఫికేషన్ అవుతుందన్నమాట. కాబట్టి మీరు ఈకేవైసీ చేయించుకుంటే కనుక మీ యొక్క ఫోన్కి ఓటీపీ వస్తుందండి. ఆ ఓటీపీని మళ్ళీ మీరు మీ సేవా కేంద్రాల్లో అప్లై చేసుకుంటే కనుక మీ ఫోన్ నెంబరు, అలాగే మీ ఆధార్ కార్డు, మీరు ఇచ్చిన సర్టిఫికేట్స్ అన్ని వెరిఫికేషన్ అయినట్టు వస్తుందన్నమాట. ఇది ప్రభుత్వాల యొక్క వెబ్సైట్లలో మరి ఫీడ్ అయి ఉంటుంది కాబట్టి అక్కడ గవర్నమెంట్ వారు డబ్బులు రిలీజ్ చేయగానే ఎలాంటి ఇబ్బంది లేకుండా డైరెక్ట్గా వచ్చి మీ అకౌంట్లో పడతాయండి. ఇందులో మీరు ఏదైనా కరెక్ట్గా చేసుకోకపోతే కనుక మధ్యలో ఎక్కడ స్ట్రక్ అయిపోతే డబ్బులు మాత్రం రావన్నమాట. తర్వాత చాలా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. మరి సంక్రాంతి కానుకగా ఈ తల్లికి వందన పథకాన్ని ప్రవేశపెట్టాలని ప్రతి తల్లి యొక్క ఖాతాలో పిల్లలకు సంబంధించిన ఈ ₹15,000 డబ్బులు అయితే అకౌంట్లో వెయ్యాలని చెప్పి గవర్నమెంట్ అయితే ఆలోచనలో ఉందన్నమాట. మరి 19వ తారీఖున మన క్యాబినెట్ మీటింగ్ అయితే జరిగిందండి. ఈ క్యాబినెట్ మీటింగ్లో పలు అంశాలపై నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ తల్లికి వందనం పథకం గురించి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మరి అధికారులతో చర్చించి వెంటనే ఈ పథకానికి అమలు చేసే దిశగా చర్యలు చేపట్టాలని చెప్పి ఆదేశించడం కూడా జరిగిందనమాట. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.